ఇది శ్రవణ్ గారి ఎపిసోడ్ ప్రారంభమైంది. కేవలం బీసీ నాయకుల విగ్రహాలను మినీ ట్యాంక్ బండ్ పైన పెట్టాలనేటువంటి ఆలోచన, ఆ ఆలోచన పుట్టించడానికి Malkajgiriలో ఉన్నటువంటి కొంతమంది బీసీ నాయకులు ఎమ్మెల్యే గారిని అప్రోచ్ కావడం, ఆ అప్రోచ్ అయినాక దాని మీద కర్ణన్ గారి కమిషనర్, జిహెచ్ఎంసీ కమిషనర్ కర్ణన్ గారిని కలిసి ఎమ్మెల్యే గారు రిప్రజెంట్ చేయడం, ఇక్కడ వరకే ఈ ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ను డైవర్ట్ చేస్తూ ఇప్పుడు ఉన్నటువంటి ఈ కార్పొరేటర్ శ్రవణ్ గారు ఎమ్మెల్యే గారి మీద లేనిపోని అవాకులు చవాకులు వెళ్తూ ఆయనకు ఎంపీకి లేని లేని పుల్లలు పెట్టినట్టు మాట్లాడడం ఇది పద్ధతి కాదు. విషయం అనేటువంటిది కేవలం నువ్వు బీసీ విగ్రహాలు మినీ ట్యాంక్ బండ్ మీద పెడతా అన్నప్పుడు దాన్ని వ్యతిరేకించినవా లేదా, విషయం అంతవరకే. దాని మీద మాట్లాడాల్సిన నువ్వు ఇవాళ ఎమ్మెల్యే గారు ఏ ఫండ్ తెచ్చిర్రు, ఏం చేసిర్రు, ఏం కావాలనేటువంటిది పోయినసారి మీతో ప్రెస్ మీట్ పెట్టినా మీకు కావాల్సినటువంటి ఎవిడెన్స్లు అన్నీ ఇవ్వడం జరిగింది. అదొకసారి చూసుకో. ఇప్పటికైనా నువ్వు మారి అక్కడ విగ్రహాలు పెట్టడానికి సిద్ధమా కాదా, ముఖ్యంగా అది చెప్పు ఫస్ట్. ఆ విగ్రహాలు పెట్టడానికి నీకు అభ్యంతరం ఏమున్నది? ఆ విగ్రహాలు పెట్టాలనుకున్నప్పుడు అది నీ జాగీర్ కాదు, నీ సొత్తు కాదు. ఆ ట్యాంక్ బండ్ అనేటువంటిది malkajgiri నియోజకవర్గ ప్రజల అందరి ఉమ్మడి ఆస్తి. ఆ పెట్టేటువంటి విగ్రహాలు అవి విగ్రహాలు కావు, మా యొక్క ఆత్మాభిమానానికి నిలువెత్తు సాక్ష్యాలు. ఆ బీసీ నాయకుల విగ్రహాలు పెడుతుంటే నీకు వచ్చినటువంటి కష్టమేంది, నష్టమేంది, దాన్ని ఎందుకు వద్దంటున్నావు అనేటువంటిది కూడా నువ్వు చెప్తే బాగుంటుంది. అది రాసింది పేపర్లో, ఆంధ్రప్రభ పేపర్లో రమేష్ గారు రాసిరట, రమేష్ రాసినట్టు పేపర్లు వచ్చింది, మేము కూడా చదివినాం. నువ్వు ఇలా నేను అనలేదని నువ్వు ఎట్లా అంటున్నావు? అనలేదంటే ఆ రమేష్ గారిని ఖండించు. నేను అనలేదని చెప్పి ఆ పేపర్లో వచ్చిందాన్ని ఖండించాల్సినటువంటి బాధ్యత నీ మీద ఉన్నది. ఇలా నిన్ను అడిగినందుకు, నిన్ను నిలదీసినందుకు బీసీ నాయకుల మీద అసలు సంబంధం లేని మా ఎమ్మెల్యే గారిని ఇందులోకి తీసుకొచ్చి నువ్వు ఎమ్మెల్యే గారి మీద దూషించడం అనేటువంటిది కేవలం నీ మీద పడ్డటువంటి బురదను కడుక్కోవడానికి, తుడుచుకోవడానికి పక్కోళ్ళకు కూడా బురద అంటించే ప్రయత్నం చేస్తున్నావు. ఇది పద్ధతి కాదు. ఖబర్దార్, మళ్ళీ కూడా చెప్తా ఉన్నాం, బీసీ విగ్రహాలకు కానీ, బీసీ నాయకులకు కానీ, బీసీ పెడుతున్నటువంటి దానికి నువ్వు వ్యతిరేకంగా నిలబడితే మాత్రం ఖచ్చితంగా నిలదీస్తాం. ఈ రోజైనా ఇప్పటికైనా బీసీ సమాజానికి నువ్వు క్షమాపణలు చెప్పాల్సిందే. క్షమాపణలు చెప్పిన తర్వాత ఆ విగ్రహాల పైన నీ స్టాండ్ ఏందో చెప్పాల్సిందే. అది చెప్పిన తర్వాతనే నువ్వు ఏదైనా సరే ప్రజల ముందు మాట్లాడే అర్హత కలుగుతావు. కాబట్టి అంతవరకు నీ అర్హత లేదని చెప్పి చెప్తూ డిమాండ్ చేస్తూ ధన్యవాదాలు.